Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ భక్త విజయంలో భాగంగా దేవతల గర్వభంగం కథ మొదలు పెడదాం. అమృతం కోసం క్షీరసాగర మదనం జరిగింది. దేవతలు రాక్షసులు జరిపిన క్షీరసాగర మదనంలో లోకాలను దహించి వేసే హాలాహలం పుట్టింది. లోకాలు భీతిల్లాయి. లోకరక్షణ కోసం పరమశివుడు హాలాహలాన్ని మింగేసి తన కంఠంలో దాచుకున్నాడు. దేవదానవులు క్షీరసాగర మదనాన్ని మళ్ళీ కొనసాగించారు. అప్పుడు క్షీరసాగరం నుంచి కామధేనువు, కల్పవృక్షం, ఉచ్చైశ్రవం, ఐరావతం, లక్ష్మీదేవి, చంద్రుడు ఉద్భవించారు. తుట్ట తుట్టతుదకు అమృతం పుట్టింది. అమృతాన్ని పంచిపెట్టేందుకు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారం దాల్చాడు. అమృతం దేవతలకు మాత్రమే దొరికింది, రాక్షసులకు దొరకలేదు. అమృతం పంపిణీలో తమకు అన్యాయం జరిగినందుకు రాక్షసులు ఆగ్రహించారు. దేవతలతో యుద్ధం సాగించారు. అప్పటికే అమృతం సేవించిన దేవతలు సునాయాసంగా రాక్షసులను తరిమికొట్టి విజయం సాధించారు. రాక్షసులతో జరిగిన యుద్ధంలో సాధించిన విజయంతో దేవతలు గర్వించసాగారు. విజయానికి కారణం తమ పరాక్రమేనని వారు భావించసాగారు. విజయగర్వం తలకెక్కి విలాసాలలో మునిగి తేలసాగారు. పరమశివుడు దేవతల ధోరణిని గమనించాడు. వారికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని తల్చాడు. ఒకనాడు యక్షుని రూపం ధరించి దేవతల వద్దకు వెళ్ళాడు. వారు ప్రగల్భాలను ఆలకించాడు. ఇంతకీ మీరు చేసిన ఘనకార్యమేమిటి? ఏమీ ఎరగనట్లు ప్రశ్నించాడు యక్షుని రూపంలో ఉన్న శివుడు. మేమంతా క్షీరసాగరాన్ని మదించాం. అప్పుడు అందులోంచి కోరిన కోరికలను నెరవేర్చే కామధేనువు, కల్పవృక్షం పుట్టాయి. దివ్యాశ్వం ఉచ్చైశ్రవం పుట్టింది. శ్వేతగజం ఐరావతం పుట్టింది. సిరి సంపదలను అనుగ్రహించే లక్ష్మీదేవి పుట్టింది. వెన్నెలరేడు చంద్రుడు పుట్టాడు. చివరకు అమృతం కూడా పుట్టింది. మేమంతా ఆ అమృతాన్ని సేవించి అమరులమయ్యాము. మాతో కలిసి క్షీరసాగర మదనం సాగించిన దానవులకు అమృతం దక్కలేదు. అందుకు అలిగివారు మా మీద యుద్ధానికి వచ్చారు. యుద్ధంలో వారిని ఓడించి తరిమి కొట్టాం. దానవులు కూడా మమ్మల్ని చూసి తోకముడిచారంటే ముల్లోకాల్లోనూ మాకు ఎదురు నిలవగలవారు ఇంకెవరుంటారు? ఇంతకంటే ఘనకార్యమేముంటుంది అని పలికారు దేవతలు.
పరమశివుడు వారి మాటలు విని లోలోన నవ్వుకున్నాడు. ఓహో, మీరు అమిత బల సంపన్నులు, అమిత పరాక్రమవంతులు అన్నమాట. అలాగైతే మీకు ఒక చిన్న పరీక్ష పెట్టదలిచాను, సిద్ధమేనా అన్నాడు. ఎంతటి పరీక్షకైనా మేము సిద్ధమే, పైగా చిన్న పరీక్ష అంటున్నావు, పెట్టు చూద్దాం అన్నారు దేవతలు. నిజంగా చిన్న పరీక్షే, ఇదిగో ఈ గడ్డి పరకతో పరీక్ష. మీలో ఎవరు దీనిని కదిలిస్తారో వారు దానవులను జయించినట్లు అంటూ వారి ముందు ఒక గడ్డి పరకను పడవేశాడు. గడ్డి పరకే కదా, తేలికగా తీసి పడవేయొచ్చుననుకుని దేవతలు ఒక్కొక్కరే దానిని కదిలించడానికి ప్రయత్నించారు. దానిని పైకెత్తడానికి సర్వశక్తులు ప్రయోగించి ప్రయత్నించారు. అయినా దానిని అంగుళమైనా కదిలించలేకపోయారు. వాయుదేవుడు తన శక్తినంతటినీ కూడగట్టుకుని దానిని ఎగరగొట్టాలనుకుని పెను ప్రభంజనంలా వీచాడు. గడ్డి పరక ఏమాత్రం కదల్లేదు. అగ్నిదేవుడు దానిని దహించడానికి ప్రయత్నించాడు. గడ్డి పరక ఎక్కడిదక్కడ చెక్కు చెదరకుండా ఉంది. చివరకు ఇంద్రుడు స్వయంగా దానిని కదల్చడానికి ప్రయత్నించాడు. రెండు చేతులు ఉపయోగించి భుజశక్తిని కూడదీసుకుని మరీ ప్రయత్నించి విఫలమయ్యాడు. ఇంద్రుడికి ఉక్రోషం ముంచుకొచ్చింది. చివరకు గడ్డిపరక మీద వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. గడ్డిపరక ఎక్కడిదక్కడే ఉంది. దేవేంద్రుడు సహా దేవతలందరూ తమ అశక్తతకు సిగ్గుతో తలలు దించుకున్నారు. యక్షరూపంలో ఉన్న శివుడిని చూసి, ఎవడవురా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? మాకీ పరీక్ష ఏమిటి? మా దగ్గర మాయలు ప్రదర్శిస్తున్నావా? అడిగాడు దేవేంద్రుడు. యక్షరూపంలో ఉన్న శివుడు అమాంతం అదృశ్యమయ్యాడు. ఆకాశంలో మెరుపులు మెరిశాయి. దేవేంద్రుడు సహా దేవతలంతా ఈ పరిణామానికి నిశ్చేష్టులై ఆకాశం వైపు కళ్ళప్పగించి చూశారు. ఆకాశంలో జగన్మాత అయిన పార్వతీదేవి కనిపించింది. తల్లి, ఏమిటి మాయ? ప్రశ్నించారు దేవతలు. ఇంతకు ముందు మీ వద్దకు వచ్చిన యక్షరూపుడు సాక్షాత్తు విశ్వనాథుడు. సమస్త లోకాలలో సృష్టి స్థితి లయాది కార్యక్రమాలను నిర్వహించే లోకైకనాథుడు. నేను పార్వతిని, ఆయన నా పతిదేవుడు పరమేశ్వరుడు అని పలికింది. అప్పుడు పరమశివుడు దేవతలకు తన నిజరూపంలో దర్శనమిచ్చాడు. దేవతలు తమ అపరాధాన్ని మన్నించమంటూ పరమశివుని పాదాలపై పడి ఆయనను ప్రార్థించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.